రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గుయ్యన్న చందంగా తయారైంది. గత ప్రభుత్వంలో తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కాలేదంటూ 2023 ఎన్నికల్లో ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకమై గత ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు తమ వంతు ప్రయత్నం చేశాయి. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఉద్యోగస్తుల పాత్ర ఎనలేదని చెప్పవచ్చు. ప్రతి సందర్భంలోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తాం, ఉద్యోగుల మద్దతు తాము మర్చిపోలేమంటూ పలు సందర్భాలలో పలు వేదికలలో ప్రస్తావించినా కూడా 20 నెలలు అవుతున్నా కూడా 2 అడుగులు కూడా ముందుకు పడకపోవడంతో ఉద్యోగ సంఘాలలో ఒక అసహనం, అసంతృప్తి వ్యక్తమవుతున్నాయి. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉద్యోగ సంఘాలు ఉన్నట్లుగా మనం ఒక స్పష్టమవుతుంది. Joint action committee of Telangana employees, gazetted officers, teachers, workers and pensioners Hyderabad అని నిన్న 2 రోజుల క్రితం ఇది హైదరాబాద్లో మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్లో ఏదైతే ఉద్యోగ, ఉపాధ్యాయ, గెజిటెడ్ అధికారులు, కార్మిక, పెన్షనర్ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం జంగ్ సైరినట్టు ఒక కార్యక్రమం నిర్వహించారు. దాంట్లో ఏం మెన్షన్ చేశారంటే సెప్టెంబర్ 8 నుంచి తెలంగాణ జిల్లాలకు బస్సు యాత్ర, ఉద్యోగుల సదస్సులు నిర్వహిస్తున్నట్టుగా అక్టోబర్ 12న టీజీఈజేఏసీ చలో హైదరాబాద్ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఇది 19వ తేదీన జేఏసీ విశ్వ సమావేశం చైర్మన్ మారం జగదీష్, సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టీఎన్జిఓ భవన్ నాంపల్లిలో జరిగిన కార్యక్రమంలో ప్రత్యేకంగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. అంటే సెప్టెంబర్ 8వ తేదీ నుంచి ఉద్యోగ సంఘాలు కాస్త రాజకీయ పార్టీలు ఏ రకంగా అయితే బస్ యాత్రలు, సైకిల్ యాత్రలు, ద్విచక్ర వాహనాల యాత్రలు, రైలు యాత్రలు ఏ రకంగా చేస్తారో అదే రకంగా సెప్టెంబర్ 8వ తేదీ నుంచి సెప్టెంబరు అటు ఇటుగా సెప్టెంబరు 18వ తేదీ వరకు వివిధ జిల్లాలలో బస్సు యాత్రలు నిర్వహించి బస్సు యాత్రలలో ఉద్యోగస్తులకు రావాల్సిన డిమాండ్లు ఏంటి, ఆ న్యాయమైన డిమాండ్ల కోసం ఏం చేయాలి, ఎలా ముందడుగు వేయాలనేది ఈ యాత్రల ద్వారా ఉద్యోగస్తులను, పెన్షనర్లను, టీచర్లను కార్యోన్ముఖుల్ని చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా స్పష్టమవుతుంది. అంటే ఒక రకంగా చూస్తే కనుక ఇది నిజంగా ఒక బాధాకరమైన అంశం. ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు సమిష్టిగా ప్రభుత్వం మీద పోరాటం చేయాలి, తమ సమస్యలు, తమ డిమాండ్లను నెరవేర్చుకునేందుకు అడుగులు వేయాల్సిన ఉద్యోగ సంఘాలు కాస్త బస్సు యాత్ర పేరుతోటి కాలయాపన చేస్తున్నట్టుగా వివిధ ప్రభుత్వ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. బస్సు యాత్ర వల్ల వనగూరే ప్రయోజనాలు ఏంటి, ప్రభుత్వంతో పోరాడితే కలిగే లాభాలు ఏంటి అనేది ఏమాత్రం కూడా అంచనా వేయకుండా ఉద్యోగ సంఘాలని మభ్యపెట్టేందుకు కొంతమంది ఉద్యోగ సంఘ నేతలు ఈ రకమైన టైంపాస్ చేస్తున్నారు. కేవలం ఇది బస్సు యాత్ర కాదు, టైంపాస్ యాత్రనే అనేది ఉద్యోగ సంఘాలు తమ ఆరోపణల్ని అక్కసును వెలగక్కుతున్నాయి. ఎందుకంటే 20 నెలల నుంచి కూడా ఇంకా ప్రభుత్వం విషయంలో ఇంకా సావధానంగా వాళ్ళు ఏం చెప్తే అది డూడు బసవని అలా ఊపుతున్నాం తప్ప ఎందుకు పోరాట దిశగా అడుగులు వేయటం లేదు అంటే కొన్ని ఉద్యోగ శాఖలు ఏదైతే ప్రభుత్వ శాఖలు ఉన్నాయో అవినీతితోటి మలినమైపోవడంతో వాళ్ళు భయపడి ఆ భయాన్ని కాస్త ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల వైపు తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే కొన్ని శాఖలు కావచ్చు, కొన్ని ప్రభుత్వ శాఖలు కావచ్చు, కొంతమంది ఉద్యోగ సంఘాలు కావచ్చు, కేవలం ప్రభుత్వం బెదిరించే ధోరణిని వీళ్ళు తమకు అనుకూలంగా మలుచుకొని ఏదో బస్సు యాత్ర పేరుతోటి, ఇతరత్ర పేరుతోటి టైంపాస్ చేసే ప్రయత్నం చేస్తారంటూ తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. తాజాగా ఏదైతే టీజేఏసీ తీసుకున్న నిర్ణయాలు బస్సు యాత్ర పేరుతోటి సెప్టెంబర్ 8 నుంచి ఒక 10 రోజుల పాటు బస్సు యాత్రలు చేస్తారు వివిధ జిల్లాలలో. బస్సు యాత్రలతోటి ఉద్యోగ సంఘాల నిరసనలను పొందుతారా, లేకపోతే ఉద్యోగ సంఘాల ఉద్యోగులందరూ కూడా కార్యరూపములు చేసి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తారనేది బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాత తెలిసే అవకాశం ఉంది. మొత్తం మీద టీజేఏసీ తీసుకున్న నిర్ణయాన్ని చాలామంది ఉద్యోగులు ఖండిస్తున్నారు. ఇది సరైన నిర్ణయం కాదు, ఇది ఉద్యోగ సంఘాలు చేయాల్సిన పని కాదంటూ తమ వాదన వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తాము ఏమీ చేయలేము, ఉద్యోగ సంఘాల మీద బాధ్యత పెట్టినప్పుడు వాళ్ళు ఎలా అంటే అలా ముందుకు వెళ్ళే పరిస్థితి కాబట్టి కొన్ని వర్గాలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ప్రధానంగా పెన్షనర్ల డిమాండ్ల నెరవేర్చడంలో ఉద్యోగ సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయి. ఇప్పుడు ఎట్లానో ఉద్యోగం చేస్తున్నారు, కుటుంబాలు నిర్వహిస్తున్నారు, రకరకాల వేదికలు కావచ్చు, రకరకాల అంశాలలో ఇది చేస్తున్నారు. కానీ పెన్షన్లు రిటైర్డ్ అయ్యి ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు పెన్షన్ బెనిఫిట్ స్కీము సక్సెస్ఫుల్గా ఎందుకు నిర్వహించలేకపోతుంది, అట్లీస్ట్ ప్రభుత్వాన్ని ఆ దిశగా ఎందుకు ఒత్తిడి చేయలేకపోతున్నారు అంటూ పెన్షన్లు తమ గోడును వెలబోసుకున్నారు. కొంతమంది పెన్షన్లు జర్నలిస్టు కొన్ని మెసేజ్లు ఇచ్చారు. ఇప్పుడు బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది, తర్వాత ట్రైన్ యాత్ర, తర్వాత ఫ్లైట్ యాత్ర స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప, కేవలం టైంపాస్ తప్ప, ప్రభుత్వానికి భయపడి ప్రభుత్వాన్ని తల ఉగ్గి ఉద్యోగ సంఘాలు తమను మభ్యపెట్టే ప్రయత్నం చేసినట్టు కొంతమంది పెన్షన్లు, కొంతమంది టీచర్ల వ్యవస్థలు, రకరకాల వ్యవస్థలు తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నాయి. మొత్తం మీద చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు గత ప్రభుత్వంలో ఏ రకమైన ఇబ్బందులు పడ్డారో తిరిగి ఈ ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు పడుతున్నారు అనేది వాస్తవం. ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ కొనసాగిన రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే కొనసాగుతుందో ఇంక 20 నెలల నుంచి కూడా టైంపాస్ చేస్తున్నారు తప్ప ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్ల విషయంలో ఒక అంశం, పెన్షనర్ల రిటైర్డ్ బెనిఫిట్ స్కీమ్స్ రిటైర్డ్ అయిన రోజే వాళ్లకు పూర్తి స్థాయిలో గ్రాట్యుటీ కావచ్చు, లేకపోతే జీపీఎఫ్ కావచ్చు, ఇతరత్ర ఏదైతే బెనిఫిట్స్ ఆ బెనిఫిట్స్ అన్నీ రిటైర్మెంట్ రోజే చెక్ రూపంలో ఇవ్వాల్సిన ప్రభుత్వాలు తమ విధానాల్ని అమలుపరిచేందుకు ఆర్థిక వనరులను చిన్నాభిన్నం చేసి ఇప్పుడు పెన్షన్లతో చెలగాటమాడుతున్నారు. దాంతోపాటుగా ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్లు కూడా కొన్ని ఆర్థిక వనరులతో ముడిపడి ఉన్నాయి, కొన్ని ఆర్థిక వనరులతో ముడిపడి లేవు. కాబట్టి వాటిని సావధానంగా విని సబ్ కమిటీల పేరుతో టైంపాస్ చేసినా తప్ప ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైందనేది వాస్తవం. ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలు యాత్ర పేరుతోటి టైంపాస్ చేయడం కన్నా వాస్తవ అంశాలని వివిధ వర్గాల ఉద్యోగులను కూడగట్టి జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించి వాస్తవ అంశాన్ని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ప్రభుత్వం ఒక పక్క ఆర్థికపరమైన ఇబ్బందులను చెప్తూనే దుబారా ఖర్చులు చేసుకుంటూ టైంపాస్ చేస్తున్నప్పుడు ఎందుకు ప్రభుత్వ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చలేకపోతుంది? పీఆర్సీ విషయంలో కావచ్చు, డిఏల విషయంలో కావచ్చు, ఇతరత్ర ప్రధానమైన అంశాలు పక్కా పెట్టి 20 నెలల నుంచి కూడా దాటవేత ధోరణితో టైంపాస్ చేస్తున్నప్పుడు ఉద్యోగ సంఘాలు ఎందుకు పోరాట దిశగా ముందుకు వెళ్ళటం లేదనేది వివిధ వర్గాల ప్రజల నుంచి వస్తున్న ప్రధానమైన డిమాండ్, ప్రశ్న కూడా. వివిధ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో అటు టీచర్లు కావచ్చు, లేకపోతే పెన్షనర్లు కావచ్చు, ఏదైతే దీంట్లో విలీనం ఉన్నారో పోరాటం చేసి ఏదైతే టీజేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వివిధ శాఖల ఉద్యోగులు చాలామంది టీజేఏసీ నిర్ణయాన్ని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదంటూ తమ ఆక్రోశాన్ని కూడా వెలగక్కుతున్నారు. ఇప్పటికైనా ఉద్యోగుల ప్రధానమైన డిమాండ్లను ఎంతవరకు నెరవేర్చగలము, దాన్ని టైం బౌండ్ పెట్టి ఆ టైం బౌండ్ వరకు కనుక నెరవేర్చకపోతే తిరిగి ఉద్యమ బాట పట్టేందుకు సిద్ధమవ్వాలంటూ ఉద్యోగులు కోరుతున్నారు.